హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను మా ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకున్నాను అనమాట. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈరోజు మాకు కలగూర స్పెషల్ అనమాట. సంక్రాంతి స్పెషల్ కలగూర ఉండాలండి డెఫినెట్గా. మా అత్తయ్య గారి స్టైల్లో చేస్తున్నానండి, బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈరోజు మాకు కలగూర వండుతారనమాట అండి. కలగూర వండి పెద్దలకి పెడతారండి, అదే మేము కూడా స్వీకరిస్తాము. అన్ని కూరగాయలు ఇలా తీసుకోవాలండి. గుమ్మడికాయ, కంద, పెండ్లం, ఎర్రదుంప, చామగడ్డ, బంగాళదుంప, అరటికాయ, టమాటా, వంకాయ, చిక్కుడుకాయ, కాలీఫ్లవర్, పచ్చిమిరపకాయ తీసుకోవాలన్నమాట అండి. అన్నీ కూడా ఇలా తీసుకోవాలి. రెండు టమాటాలు మొత్తం. ఇప్పుడు కర్రీ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, చిక్కుడుకాయ, పచ్చిమిర్చి వేసానండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. కాలీఫ్లవర్ కూడా వేసానండి. ఇప్పుడు అన్ని కూరగాయలు వేసేసుకోవాలన్నమాట. అరటికాయ, వంకాయ, పెండ్లము, కంద, చామదుంప, ములంకాడ, లాస్ట్లో గుమ్మడికాయ ముక్కలు వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల మగ్గుతుంది, ప్లస్ కలర్ మారకుండా ఉంటాయన్నమాట. మనం అన్ని దుంప వేసాం కదండి, కంద, పెండ్లం, అరటికాయ, బంగాళదుంప, చామగడ్డ అన్నీ వేసాం కదా, అవన్నీ కూడా ఇప్పుడు సాల్ట్ వేయటం వల్ల మగ్గుతుంది అనమాట అండి. కలర్ కూడా మారకుండా ఉంటాయి. అలాగే నేను ఇప్పుడు పసుపు అనేది కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మగ్గేయండి, మనం కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇలా వేగనివ్వాలి. తర్వాత టమాటా అనేది యాడ్ చేశాను. టమాటా యాడ్ చేసిన తర్వాత దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మా అత్తయ్య గారు అలాగే వేసేవారు, నేను కూడా అదే పద్ధతిలో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కారం వేసానండి. రెండు స్పూన్లు కారం అనేది వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ముక్కలు మునిగేంత వరకే వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇలా అయితే బాగుంటుందండి. తక్కువ వేసుకోవాలి వాటర్ అనేది కలగూరకి ఎప్పుడు కూడాను. ఆ వాటర్ అనేది సరిపోతుందండి. మొత్తం కూరగాయలన్నీ కూడా ఉడికిపోతాయి అనమాట. మనం మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు నేను స్పూను గరం మసాలా యాడ్ చేశానండి. లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. వేసుకొని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలన్నమాట అండి. చూడండి, ఇంకా వాటర్ ఉంది కదా, కొంచెం చిక్కగా అవ్వాలన్నమాట. ఇంకొక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే సరిపోతుందండి. ఒక త్రీ మినిట్స్ సరిపోతుంది. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట అండి. అంతేనండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది చపాతీకి కూడా బాగుంటుందన్నమాట, రైస్కి కూడా బాగుంటుందండి. విత్ రసము పప్పు ఉంటే చాలా బాగుంటుంది కాంబినేషను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.